పితామహ పత్రిజీ గారికి మరియు శ్రీపాద శ్రీవల్లభులకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు మరియు ఆత్మ ప్రణామాలు తెలుపుతున్నాను మాస్టర్. చక్కటి క్లాస్ మనకు చక్కటి జ్ఞానాన్ని అందించడానికి senior pyramid master Kalyani madam Jadcherla నుంచి వచ్చారు. మేడం welcome. మాకు మనకు అద్భుతమైన జ్ఞానాన్ని అందిస్తారు ఇప్పుడు మేడం. Welcome madam.
గట్టిగా.
గట్టిగా thank you madam, thank you. Masters, ఇక్కడ ఒకటి ఏం నేర్చుకోవాలంటే, మేడం తనంతట తను మేడం నేను వస్తాను, నాకు తెలిసిన జ్ఞానాన్ని నేను అందిస్తాను నారాయణపేట మాస్టర్స్ కానీ మరీ వచ్చింది మేడానికి మరీ గట్టి క్లాప్తో కృతజ్ఞతలు తెలుపుతాం master. Thank you madam, thank you.
ఇది అవసరం అంటారా? కింద కూర్చొని చెప్పొచ్చు కదా, ఇంతమంది ఉన్నా కదా,
అయ్యో అలా కూర్చోండి, ఏం కాదు.
కుర్చీ మీద కూర్చోవాలంటే ఇక్కడ కూర్చోవచ్చు కదా.
ఆ చైర్లో కూర్చోండి, ఇన్కంఫర్ట్ అనిపిస్తే.
కిందనైతే ఫ్రీగా ఉంటారేమో అని నాకు అనిపించింది. కంపల్సరీ రూల్లా పైన కూర్చోవాలి తప్పదా?
ఆడ కూర్చోండి, ఏం కాదులేండి.
నేనే అంటే కింద కూర్చుంటే కొంచెం కంఫర్ట్ ఉంటుంది కూర్చుంటాను కింద కూర్చుంటాను. ఎందుకంటే జాబ్ చేసి చేసి పైన కూర్చొని కూర్చొని కష్టం వచ్చింది. పుస్తకాలు వేయలేదా? ఇప్పుడే ఇద్దామంటారా? తర్వాత ఫస్ట్ ఇంత గొప్ప ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి స్వర్ణమాల పత్రిక మేడానికి మనం అందరం ఒకసారి గట్టిగా క్లాప్స్. అలాగే మన ఇంకొకటి, నేను ఎక్కువగా రెండు వేల తొమ్మిదిలో ధ్యానంలోకి వచ్చాను.
రెండు వేల తొమ్మిదిలో ధ్యానంలోకి వచ్చాను. ధ్యానంలోకి నాకు హెల్త్ ప్రాబ్లం వల్ల వచ్చాను. ఒక రెండు మూడు నిమిషాలు నేను ధ్యానం గురించి చెప్తాను. హెల్త్ ప్రాబ్లం వల్ల వచ్చాను. అంటే నాకు ఎయిట్ మంత్ ప్రెగ్నెంట్ అప్పుడు ఫిట్స్ లాంటిది వచ్చింది అనమాట. రెగ్యులర్గా మెడిసిన్ వాడుకుంటూ వాడమని చెప్పారనమాట. ఒక త్రీ ఇయర్స్ కంప్లీట్గా వాడినా కూడా మళ్ళీ ఇవి కంపల్సరీ లైఫ్ లాంగ్ వాడాలి అని చెప్పారనమాట. అప్పుడు నాకు చాలా ఏడుపు వచ్చేసింది. అసలు ఈ మందులు మింగుకుంటూ బతకడం నేను అవసరమా అనిపించింది. ఆ ధ్యానము మా అత్తమ్మ ద్వారా తెలిసిందనమాట. మా బంధువుల ద్వారా మా అత్తమ్మ అవుతుంది ఆమె, తను చెప్పింది అనమాట. ధ్యానం చేస్తే నో డాక్టర్ నో మెడిసిన్ అని చెప్పింది అనమాట. చాలా చెప్పింది, కానీ నాకు అదొకటే చాలా బాగా నచ్చింది అనమాట. అప్పటి నుంచి ఒక వారం రోజులు నేను మెడిటేషన్ చేసి నా ఇన్నర్ నా ఇన్నర్ మెసేజ్తో మెడిసిన్ అవసరం లేదు, నేను నాకు ఇంకా మెడిసిన్ అవసరం లేదు అన్నది తెలుసుకొని నేను మెడిసిన్ అవాయిడ్ చేయడం జరిగింది. సరే, టూ థౌజండ్ నైన్లో ధ్యానంలోకి వచ్చి బాగానే ఉంది, కానీ ధ్యానం చేస్తున్నా కానీ జ్ఞానాన్ని ఎక్కువగా పాటించలేదు. రెండు వేల ఇరవై ఒకటి ఐదో డేటు ఒకటో నెలలో భిన్నంగా ఆలోచించడంలోకి ఒక అక్క ద్వారా రావడం జరిగింది అనమాట. భిన్నంగా ఆలోచించు, ఇది ఇప్పటిదాకా ఇక్కడ మీ అందరికీ ఇక్కడ అందరికీ పరిచయం అయ్యి ఉంటుంది ఆల్రెడీ. ఈ భిన్నంగా ఆలోచించు అంటే నిత్య జీవితంలో ఎంత అద్భుతంగా, అంటే నేను ఎంత అద్భుతంగా ఆనందంగా జీవిస్తున్నాను అన్నది మాత్రము కేవలం పంచుకోవడానికి వచ్చానన్నమాట. జస్ట్ ఏదైనా మనకు తెలియనప్పుడు ఒకరి ద్వారా తెలుసుకుంటే మనం ఎంత అద్భుతంగా ఆనందంగా జీవిస్తాం అనేది. నేనేదో పెద్ద మాస్టర్ను, నేనేదో క్లాస్ చెప్తాను అన్నది రాలేదు. ఇక్కడ మా ఫ్రెండ్స్ ఉన్నారు, మా పీడబ్ల్యూ ఫ్రెండ్స్ ఉన్నారనమాట. ఇక్కడ ఫస్ట్ మేడం మన పీడబ్ల్యూఎఫ్ వాళ్ళు ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ మాట్లాడండి, అనుభవం చెప్పండి, తర్వాతనా? ఓకే, సారీ నా పేరు చెప్పలేదు కదా, నా పేరు కళ్యాణి, మాది జడ్చర్ల. ఇందాకనే మేడం కూడా చెప్పారు కదా. అయితే నేను దీంట్లో ఎంత అద్భుతంగా జీవిస్తున్నాను అనేది కొన్ని కొటేషన్స్ ద్వారా నేను మీకు చెప్తాను. నేను ఎలా అద్భుతంగా జీవిస్తున్నాను ప్రతిరోజు అనేది. ఈ భిన్నంగా ఆలోచించు ఏంటంటే నిత్య జీవితంలో మనం పాటించే జ్ఞానం అనమాట. నాకు ఒక ఆలోచన ఉండేది, ధ్యానంలోకి వచ్చిన తర్వాత కూడా ఒక ఆలోచన ఉండేది. ఏం ఆలోచన అంటే అది ఏ జ్ఞానం అన్నా కానీ ఏమన్నా కాకపో ఆ రామాయణం ఏమన్నా ఉండని, నేను నిత్య జీవితంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఎప్పుడూ ఆనందంగా ఉండాలి అనేది ఒకటి ఉండేదన్నమాట. ఎట్లుంటున్నో తెలియదు, ఎలా తెలుస్తుందో అన్న విషయం అయితే నాకు తెలియదు, కానీ ఉండాలన్న ఒక ఆలోచన మాత్రం ఉన్నదన్నమాట. మన ఆలోచనలు ఎలా ఉంటే, ఇంకొకటి ఇక్కడ ఫస్ట్ నేను చెప్పాల్సింది, మా మేడం వాళ్ళు ఎప్పుడు స్టేటస్ పెడుతుంటారు అనమాట. స్టేటస్ పెడుతుంటే నాకు అదేదో తినేది చూపిస్తే నాకు ఇలా మనసు ఇలా అనిపిస్తుంది చూడు, అలా అనిపించేది అనమాట. మెర్కోబా పిరమిడ్, మెర్కోబా పిరమిడ్ ఇవి ఎక్కువగా కనిపించేవి నాకు అనమాట. నేను ఒక్కసారన్నా అక్కడ ఎక్కుతానని ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అనుకున్నాను అనమాట. ఒక్కసారన్నా అక్కడికి ఎక్కి నేను చెప్పగలుగుతానా? ఇంతకుముందు అడగాలంటే కూడా భయం అనమాట. అడిగితే వద్దంటారో ఏమో, ఏమన్నంటే నీకు నువ్వేం చెప్తావు అంటారో, లేకపోతే నువ్వేం చెప్తావు అనర్లే, అలా అలా ఏమన్నారు మా మేడం వాళ్ళు. కానీ నాకే భయం ఉండేది అనమాట, అడగలేకపోయాను. సరే ఈసారి ధైర్యం చేసి అడగగలిగాను అనమాట. అంటే మా ఈ ఉమామహేశ్వర ప్రకృతి ఉమామహేశ్వర అనేది భిన్నంగా ఆలోచించు బుక్ ఇక్కడే ఈ బుక్ కూడా ఇక్కడ రిలీజ్ అయింది అనమాట. కరెక్ట్ వన్ ఇయర్ అవుతుంది, అంటే ఇంకో టూ మంత్స్ అయితే నైన్ మంత్ల టూ థౌజండ్ ట్వంటీ త్రీలా రిలీజ్ అయింది బుక్. అంతకుముందు ఫోటోలు మాత్రమే చూసేదాన్ని, మేడం వాళ్ళు స్టేటస్ పెట్టినప్పుడు చూసేదాన్ని. కానీ మళ్ళీ పర్టికులర్గా వచ్చి చూసినప్పుడు ఎందుకో ఒక ఒక్కసారి ఇక్కడికి కాలు పెట్టంగానే ఇది మాది, ఇది నాది అన్నట్టు ఒక ఫీలింగ్ వచ్చింది లోపల నుంచి. అది ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. అదో రకమైన ఆనందం అంటారు కదా, అలా కలిగింది అనమాట. అలా ఎప్పుడు ఇంకొకటి పిఎంసీలో కూడా ఎప్పుడు మెర్కోబా పిరమిడ్ గురించి చెప్తుంటారనమాట. భూలోక వాసులకు ఉన్నతలోక వాసు ఉన్నతలోక వాసులు అందించే ఒక జ్ఞానము మెర్కోబా పిరమిడ్ అని చెప్తుంటారు అనమాట. నాకు నేను ఎప్పుడెప్పుడు వెళ్తానా, ఎప్పుడెప్పుడు మెర్కోబా పిరమిడ్ చూస్తానా అనేది నాకు చాలా చాలా ఇష్టం అనమాట. రోజు పిఎంసీలో చూస్తూ ఆ రోజు రోజు నేను అనుకునేది అనమాట, నేను ఎప్పుడు వెళ్తాను అంటే ఎప్పుడో చూడండి, ఎప్పుడో వేసిన భూమిలో వేసిన విత్తనం ఎక్కడ పోదు. మనం అనుకుంటాము అది ఆ ఎక్కడ ఇంకా పాడైపోయిందో మొలవదేమో అనుకుంటాం, కొన్ని రోజులకైనా మొలిసి మొక్కగా అవుతుంది అన్నది నాకు ఇదే నిదర్శనం అని చెప్తా అని చెప్తానమాట. నేను నేను ఈ రోజు ఇక్కడికి రావడానికి అంటే గతంలో నేను ఒక four five years back late అయ్యిండొచ్చు కాక, కానీ ఆ రావడం అయితే వచ్చాను కదా అది అనమాట. ఇంకొకటి నాకు టూ థౌజండ్లోనే ఆ ధ్యానం తెలుసు, కానీ ధ్యానం చేయలేదు అప్పుడు నేను. అలా అంటే అప్పుడు విత్తనం వేసినట్టు అనమాట. మళ్ళీ టూ థౌజండ్ నైన్లో ధ్యానం అంటే ఇదే అని తెలిసి మళ్ళీ ధ్యానంలోకి రావడం జరిగింది అనమాట. ఓకే, నేను కొన్ని కొటేషన్స్ షేర్ చేస్తూ మీకు చెప్తాను. ఇతరులు మనలాగా మనం అనుకున్నట్లు లేరని అతిగా చింతించే పని లేదు. ఎవరిని వారిగా చూడడం, ఎవరిని వారిగా ఉండనివ్వడమే ఆనందం, ధ్యానం. ఎప్పుడు ఎలా అంటే మా ఇంట్లోనే మా ఇంట్లోనే నేను ఎలా అనుకునేదాన్ని అంటే మా అమ్మ మా అమ్మ నేను ఎక్కువగా ఉంటాం అనమాట. మా సారు బిజినెస్ కాబట్టి వేరే ఊరు తిరుగుతుంటాడు, నేను అమ్మ దగ్గర ఉంటానన్నమాట. అయితే ఊరికే ప్రతి చిన్న విషయానికి నేనైతే మా అమ్మను ఇప్పుడు ఏమైనా కూరకు ఉల్లిపాయలు అవి కోస్తారు కదా, దాన్ని కూడా చారుకి ఎవరైనా పొడుగు కోస్తారు, ఉల్లిగడ్డలు ఇట్లా కోస్తారా అంటే ప్రతి చిన్న విషయానికి మామూలుగా బట్టలు ఆరేస్తున్న ఏ పనికైనా కూడా అది అలా చేయాలి, ఇదా చేయాలి, ఇలా చేయాలి, ఇంకా ఎక్కువ అమ్మ నేనే కదా ఉండేది, అలా అనేదాన్ని అనమాట.
అంటే వాళ్ళని వాళ్ళగా చూడాలంటే ఎంతో కొంత జ్ఞానం ఉంటే మాత్రమే వాళ్ళ ఎవరిని వారిగా చూడగలుగుతాం అనేది. ఇంకొకటి, మా జూమ్లో మా పీడబ్ల్యూఎఫ్ వాళ్ళు వాళ్ళని కూడా నేను హోస్టింగ్ చేస్తానన్నమాట. హోస్టింగ్ చేస్తే బదులు నేను ఊరికే అలా అనేనమాట. హోస్టింగ్ జూమ్లో అలా ఉండాలి, ఇలా ఉండాలి, అట్లా ఉన్నారు, ఇట్లా ఉన్నారు అని ఇవే ఎక్కువగా న్యూసెన్స్ ఎక్కువగా అనేదాన్ని అనమాట నేను. తర్వాత వాళ్ళని కాదు అనాల్సింది, మార్చుకోవాల్సింది నన్ను నేనే అని నాకు అర్థమైపోయింది అనమాట. ఎస్, అదే ఒకప్పటి నా ప్రవర్తన ఇప్పుడు నాకు నవ్వు తెప్పిస్తుంది అనమాట. అంటే నేను ఎంత అజ్ఞానంగా వాళ్ళు అలా ఉండాలి, వీళ్ళు అలా ఉండాలి, వాళ్ళు ఎందుకు అట్లా వచ్చిండ్రు, వీళ్ళు ఎందుకు అట్లా వచ్చిండ్రు అనేది ఎక్కువగా అంటుండే అనమాట. ఎక్కువ దృష్టి అనేది దీని మీదనే పెట్టేదనమాట. ఒకసారి మా ఉమామహేశ్వర సార్ సీరియస్గా చెప్పాడు అనమాట, ఎవరు ఎవరి మీద ఎవరిని ఎవరు కామెంట్ చేయాల్సిన అవసరం లేదు, ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరు వారిగా ఎవరు వారిగానే ఉండాలి అని చెప్పారనమాట. అప్పటి నుంచి నాలో నేను మార్చుకోవడం, ఈ మార్చుకోవడం చూడండి, లోపల స్థితి ఎప్పుడైతే మారుతుందో బయట గతి మారుతుందంట, స్థితి గతి అంటారు కదా. లోపల మనం ఎప్పుడైతే అద్భుతంగా మారుతామో బయట కూడా మారగలుగుతాం. లోపల మారలేంది బయట మారుతాం. కానీ ఏమంటాము, ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. మా ఇంటి దగ్గర ఆ కంప చెట్లు ఉండేవన్నమాట. ఆ కంప చెట్లు ఉన్నప్పుడు ఆ కంప చెట్లు పైన కంప మొత్తం పోనని పైన కొమ్మలు కొమ్మలు కొట్టేస్తే మళ్ళీ ఎగురు వచ్చేది, మళ్ళీ కంప కొట్టొచ్చేది. ఎప్పుడైతే అవి వేళ్ళతో సహా తీసేసినామో అప్పుడు మళ్ళీ కంప చెట్లు రావడం అనేది జరగలేదన్నమాట. మనం ఇంటి దగ్గర కూడా చాలా చూస్తుంటాం అనమాట. ఆ గడ్డి కానీ గర గరక అంటారు కదా, అది మొలుస్తుంది కదా, అది మొత్తం వేళ్ళతో సహా తీసేసినప్పుడే అది వెళ్ళిపో వెళ్ళిపోతుంది అనమాట. అంటే మనం అంతర్గతంగా ఎప్పుడైతే మారితే బయట కూడా మారగలుగుతాం అనేది. Yes, thank you. మనల్ని మనం ఆనందకర ఆత్మస్థితిలో ఉంచుకోవడం మన పట్ల మనకు ఉన్న కనీస బాధ్యత, తప్పనిసరి బాధ్యత గుర్తుంచుకోండి. మనల్ని మనం ఆనందకర ఆత్మస్థితిలో ఉంచుకోవడం మన పట్ల మనకు ఉన్న కనీస బాధ్యత, తప్పనిసరి బాధ్యత. ఎస్, అంటే ఆనందంగా ఉండాలంటే బాగానే ఉంది, చెప్తుంటాం ఆనందంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఇప్పుడు కూడా నేను మైక్ పట్టుకొని ఆనందంగా ఉండాలి, ఆనందంగా ఉండాలంటే ఎలా ఉంటాం? ఆనందంగా ఉండడానికి ఏం చేయాలి మనం అంటే ఫస్ట్ మొదటి స్టెప్ ధ్యానం అనమాట. ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తే ఉంటే మనం ఎక్కడెక్కడ ఏ మిస్టేక్స్ చేస్తున్నాము అన్నది మనకు బాగా తెలుస్తుంది అనమాట. ఏదైనా చూడండి, మనము గట్టిగా నిర్ణయం తీసుకుంటే ఏదైనా చేయగలుగుతాం అనమాట. నేను చేయగలుగుతాను. ఇప్పుడు చూడండి, నేను నారాయణపేటకు వచ్చాను. నారాయణపేట అంటే దాదాపు జడ్చర్ల నుంచి వచ్చాను. దాదాపు ఒక three two and half hours three hours పట్టింది అనమాట. మార్నింగ్ సిక్స్కి లేచి ఇంట్లో వంట చేసి పెట్టి మళ్ళీ రావడం అనమాట. అంటే మన లోపల తపన తపన బలమైన నిర్ణయం ఉంటే ఖచ్చితంగా ఏదైనా చేయగలుగుతాం అన్నమాట. మనల్ని మనను ఆనంద ఆనందకరం. ఇంకొకటి ఇక్కడ చెప్పేది, ఇప్పుడు మా మేడం వాళ్ళు నాకు రాకడే మంచిగా టిఫిన్ పెట్టిండ్రు అనమాట.
అంటే చూడండి, నాకు ఇక్కడ ఒకటే అనిపించింది అనమాట. నాకు ఆకలి అవుతుందంటే ఎవరైనా అన్నం పెడతారు, నాకు పది రూపాయలు ఇవ్వండి అంటే ఎవరైనా ఇస్తారు, నాకు ఇంత ఆనందం పెట్టవా అంటే ఎవరైనా పెడతారా?
కరెక్ట్.
అది నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. నిజంగానే అంటే ఎవరికి వాళ్ళమే తెచ్చుకోవాలన్నమాట. ఆనందం అనేది ఎక్కడో లేదు, మనలోనే ఉంది. మనం ఆనందంగా ఉండగలిగితేనే ఆ ఇతరులకు ఆనందం ఇవ్వగలుగుతాం. ఇప్పుడు నన్ను పిలిచారనుకోండి, ఈ కళ్యాణ్ మేడం పీడబ్ల్యూఎం గురించి చెప్తుందని అనుకున్నాను, నేను మైక్ తీసుకుని ఇట్లా ఏడుస్తూ కూరుకుంటూ కూరుకుంటూ ఉన్నాను అనుకోండి, అప్పుడు ఈమె ఏదో ఆనందం గురించి చెప్తావు అనుకున్నాను, మరి ఏడ చెప్తుంది అంటే చూడండి, మన ఏడుపు ఉంటే ఏడుపునే పంచగలుగుతాం. ఇప్పుడు మనకి ఏదైనా సపోజ్గా బాధ వచ్చింది అనుకోండి, నాకు మొన్న కొంచెం హెల్త్ బాగాలేకున్నది. హెల్త్ బాగాలేనప్పుడు ముఖ్యంగా మనము వాళ్ళకు వీళ్ళకు నాకు అదైంది ఇదైంది అని చెప్తే ఎప్పుడైతే మనము ఎక్కువగా చెప్తుంటామో అదే జరుగుతుంది అనమాట. ఏం లేదు నాకు బాగానే ఉంది అని చెప్పగలిగినాం అనుకో, ఖచ్చితంగా మనకు అదే జరుగుతుంది అనమాట. నాకు ఇది ప్రాక్టికల్గా జరిగింది అనమాట. నాకు నేను ఊరికే చెప్పేదాన్ని, ఒక వన్ మంత్ నాకు నీరసంగా ఉంది, అసలు ఏం చేత కావట్లేదు ఇలా చెప్పేదాన్ని అనమాట. కానీ నా ఆలోచన విధానం మార్చాను అనమాట. నాకు ఏదో కొన్ని రోజులు అట్లా ఉన్నది, కానీ ఇప్పుడు నేను నాకు చాలా బాగానే ఉంది, నేను బాగా ఆరోగ్యంగా ఉన్నాను, సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను అని నేను ఎప్పుడైతే చెప్పానో అందుకు అనుగుణంగా చూడండి, నేను ఈ రోజే ఆ, రాత్రి చూశాను అనమాట యూట్యూబ్లో. Water water main important. Water తాగేటప్పుడు నేను ఒక వన్ వీక్ నుంచి నా ఇన్నర్గా వస్తుంది అనమాట. వాటర్ తాగేటప్పుడు thank you అని చెప్పుకోవాలని. ఆ వాటర్ చూడండి, కొన్ని కొన్ని సముద్రంలోకి వెళ్ళి వాటర్ తీసుకొచ్చి ఆ వాటర్ను వాళ్ళు టెస్ట్ చేశారట. వాటర్ చెప్పారంట, ఇలా ఒక వాటర్ మొత్తం పాజిటివ్ అన్ని పాజిటివ్ ఆలోచనలు చెప్పారట, ఇంకో బాటిల్లో వాటర్కు అన్ని నెగిటివ్ చెప్పారట. తర్వాత ఆ స్టెత్కోప్ పెట్టి ఒకే ఒక చుక్క ఇలా చూస్తే ఆ పాజిటివ్ గా చెప్పిన వాటర్ ఎంత అద్భుతంగా ఉందంటే చూడడానికి ఇట్లా ఒక ఫ్లవర్ విచ్చుకున్నట్టుంది. కానీ అదే నెగిటివ్ గా చెప్పిన వాటర్కు అసలు ఇంకా అది చూడాలనిపిస్తలేదు కూడా. అంటే చూడండి, ఒక్కొక్క నీటి బొట్టు మన శరీరంలో డెబ్బై శాతం వాటర్ ఉంటుంది అంటారు కదా, ఆ వాటర్ ఆ నీటి బొట్టులో కూడా మనం చూడండి తాగే నీళ్ళు ఏదో నిలబడి తాగుతామో లేక ఏమంటాము ఆ ఏదో తాగేద్దాంలే నీళ్ళు అన్నట్టు అలా తాగేస్తుంటాం, గటగటా మింగేస్తుంటాం అనమాట. ఎలా ఎప్పుడైతే మనము ఒక్కొక్క బుక్ నేను ఒక అంటే నోట్లో ఉంచుకుంటాం కదా నీళ్ళు, ఒక గ్లాస్ నీళ్ళు ఉంచుకుంటాం కదా, గ్లాస్ నీళ్ళు ఉంచుకున్నప్పుడు అవి నేను అంటే దాదాపు పది గుటకలు మింగుతానమాట. అంటే మింగేటప్పుడు ప్రతిసారి నేను thank you thank you అనుకుంటానమాట. చూడండి, మన శరీరంలో ఎప్పుడైతే అణువణువులో ఉన్నది వాటర్ అని మనకు మనకు తెలుస్తుంది అనమాట. ఎప్పుడైతే అలా చేస్తామో ఎంత కృతజ్ఞత భావం ఉంటే మన లోపల అణువులు అంతా చేంజ్ అవుతాయి అన్నది. Okay, thank you.
రోజు నేను మరి ధ్యానం కోసము జ్ఞానం కోసం రోజు ఆనందంగా ఉన్నానని చెప్తున్నాను. ఎలా ఉన్నాను ఆనందంగా అంటే రోజు ఒక ఫైవ్ ఫింగర్ కాన్సెప్ట్ అనమాట. రోజు అది నేను ఆ, ఖచ్చితంగా చేస్తానన్నమాట. ఒక రోజు తక్కువ చేయొచ్చు, ఒక రోజు ఎక్కువ చేయొచ్చు. కానీ ఎలా అంటే ఆ, ధ్యానము చేస్తాను, ఆ, జ్ఞానం పాటిస్తాను, ప్రకృతిలో ఉంటాను, మళ్ళీ మౌనంగా ఉంటాను ఎంతో కొంత, రెండు గంటలు కానీ మూడు గంటలు కానీ ఒక గంట కానీ, మళ్ళీ వీడియోలు చూస్తాను. అంటే ఈ ఫైవ్ మాత్రం నేను ఖచ్చితంగా చేస్తున్నాను. గత త్రీ ఇయర్స్గా కంటిన్యూగా చేస్తూ వస్తున్నాను అనమాట. మొత్తం మొట్టమొదటిగా సార్ ఏం చెప్పారంటే ఒక సిక్స్ మంత్స్ రోజుకు రెండు గంటలు ధ్యానం చేయాలని చెప్పాడనమాట. ఆ త్రీ ఇయర్స్ నుంచి దాదాపుగా నేను రెండు గంటలు అనేది కంటిన్యూగా చేస్తూ వచ్చాను. ఒక రోజు ఎక్కువ చేయొచ్చు, ఒక రోజు తక్కువ చేయొచ్చు. కానీ ఈ రోజు తక్కువ చేస్తే మళ్ళీ రేపు డబల్ చేస్తారనమాట. ఈ రోజు ఎందుకన్నా కుదరలేదు అనుకొని రెండు గంటలు మాత్రం చేయకపోతే రేపు నాలుగు గంటలు అలా అనమాట. అలా సాధన చేస్తూ ఉంటానన్నమాట. Okay, thank you. ఆత్మ స్వాతంత్రం నా జన్మ హక్కు. ఎస్, నేను నేనుగా జీవించడం నా ప్రాథమిక హక్కు. ఇది నేను ఆ, అబ్బా ఆత్మ స్వాతంత్రం నా జన్మ హక్కు అనేది నేను ఎలా రాసుకున్నాను ఇది అనుకున్నాను. టూ టూ థౌజండ్ ట్వంటీ టూ టూలోనే నేను రాసి అండర్లైన్ చేసుకున్నాను అనమాట. ఇది నేను ఒక అండర్లైన్ రాసి అండర్లైన్ చేసుకోవడం అనేది నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి.